Hello viewers, welcome back to our channel. Nikhil చేసిన పోస్ట్ అయితే ఇప్పుడు వైరల్గా మారింది. ఇప్పుడు నిఖిల్ అంటే తెలియని వారు చాలా తక్కువ మందే ఉన్నారు. ఈ నిఖిల్ చేసిన పోస్ట్ ఏంటంటే, నన్ను అందరూ ప్రేమిస్తున్నారు, మీ వల్లే ఇక్కడ మీ సపోర్ట్ వల్లే నేను ఇలా ఉండగలుగుతున్నాను. కానీ మీ అందరికైతే నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ అండి, నన్ను నన్నుగానే ప్రేమించండి, నాతో ఎవరిని కంపేర్ చేయొద్దు, అలాగే నన్ను ఎవరికి కనెక్ట్ చేయొద్దు, నన్ను ఇండివిజువల్గానే ప్రేమించండి అని చెప్పి అయితే రాసుకొచ్చాడండి. ఈ మధ్య అయితే నిఖిల్ కావ్య గురించి అయితే చాలా కొంచెం పాజిటివ్గా మాట్లాడుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే నెగిటివ్గా మాట్లాడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని పదే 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 ఎవరికైనా వినాలని కూడా అనిపించదు కదా. సో దాని గురించే చెప్పాడేమో నిఖిల్. లేదా యష్మి ఈ మధ్య అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది, దాంట్లో నిఖిల్ గురించి అడిగారు. అప్పుడు యష్మి తను అక్కడ తనకు అనిపించింది చెప్పింది. కానీ సోషల్ మీడియా అయితే దాన్ని కూడా చాలా అంటే చాలా వైరల్ అయితే చేసేసారు. ఇలా ప్రతి విషయాన్ని ఎవరికైనా బాగా తీసుకోవాలని అయితే అనిపించదు కదా మనసుకి, అది మంచైనా చెడైనా. అందుకే నిఖిల్ అయితే తన అభిమానులకు రిక్వెస్ట్ చేస్తూ అలాగే ప్రేమతో ఈ పోస్ట్ అయితే పెట్టాడని నాకు అనిపిస్తుంది. కానీ అందరికీ అలా అనిపించదు కదా. అసలు మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేసేయండి. ఒక మాటలో చెప్పాలంటే నిఖిల్ది లైఫ్ అయితే before Bigg Boss, after Bigg Boss అనే చెప్పుకోవాలి. నిఖిల్ చేసిన ఈ పోస్టుతో ఆ నిఖిల్కి ఎవరిని కనెక్ట్ చేయకుండా ఉంటారంటారా తన అభిమానులు? అది కూడా పోస్ట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.